భోజనంలో పెరుగు వడ్డించలేదని తండ్రికి ఇంకో పెళ్లి చేయబోయిన కొడుకు గురించి మీకు తెలుసా? ఒక వ్యాపారికి 40 సంవత్సరాలు ఉన్నప్పుడు అతని భార్య మరణించింది. అతని బంధువులు, స్నేహితులు తనని రెండో వివాహం చేసుకుని స్థిరపడమని చాలా విధాలుగా చెప్పి చూశారు. కానీ అతను దానికి అంగీకరించలేదు. నా భార్య గుర్తుగా ఉన్న నా కుమారుణ్ణి సక్రమంగా పెంచి పెద్ద చేయాలని, వాడి అభివృద్ధి తన ధ్యేయమని చెప్పి ఎవరేమనుకున్నా సరే తన కొడుకు కోసమే బ్రతికాడు. ఆ వ్యాపారి కొడుకు పెరిగి పెద్దవాడైన తర్వాత అతనికి రంగరంగ వైభవంగా పెళ్లి జరిపించి తను కష్టపడి వృద్ధి చేసిన వ్యాపారాన్ని కూడా అతనికి అప్పగించి వృద్ధాప్య జీవితాన్ని ఆనందంగా గడపడం మొదలుపెట్టాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు వృద్ధుడైన వ్యాపారి భోజన సమయంలో తన కోడల్ని కొంచెం పెరుగుంటే వేయమని అడిగాడు. దానికి అతని కోడలు, అయ్యో పెరుగు లేదు మామయ్య గారు అని చెప్పింది. అప్పుడే ఇంట్లోకి వస్తున్న వ్యాపారి కొడుకు ఆ మాటలన్నీ విన్నాడు. భోజనం పూర్తి చేసి తండ్రి వెళ్లిపోయిన తర్వాత ఆ వ్యాపారి కొడుకు కోడలు భోజనానికి కూర్చున్నారు. వారి భోజన సమయంలో సరిపడినంత పెరుగు ఉండడాన్ని కొడుకు గమనించాడు. కానీ భార్యను ఒక్క మాట కూడా అనకుండా మౌనంగా వ్యాపారానికి వెళ్లిపోయాడు. కానీ పని మీద మనసు లగ్నం చేయలేకపోయాడు. రాత్రి పగలు తన తండ్రి అడిగిన ఒక కప్పు పెరుగు విషయమై తన మనసు తొలిచేస్తూ ఉంది. తన కొరకు తన తండ్రి చేసిన త్యాగం, ప్రేమతో పెంచిన తీరు, కష్టపడి వృద్ధి చేసి అందించిన వడ్డించిన విస్తరి లాంటి వ్యాపారం అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు వచ్చాయి. తన తండ్రి జీవితమంతా పడిన కష్టానికి ఒక కప్పు పెరుగును కూడా ఇవ్వలేకపోయాననే బాధని తట్టుకోలేకపోయాడు. తన తండ్రికి ఇంకొక వివాహం చేస్తే వచ్చే భార్య అతన్ని బాగా చూసుకోగలదు. కానీ ఈ వయసులో మా నాన్న పెళ్లి ఒప్పుకోడు. తన భార్యను దండించినంత మాత్రాన తన మనసు మారుతుందన్న నమ్మకం లేదు. ఎంత ఆలోచించినా ఏ మార్గమూ తోచలేదు. చివరికి ఒక నిర్ణయానికి వచ్చి మరుసటి రోజు తన తండ్రిని వేరే ఊరు తీసుకుని వెళ్లి మంచి ఇల్లు చూసి అన్ని సదుపాయాలు ఏర్పరిచి తన తండ్రిని అక్కడ ఉంచేసి తను తిరిగి వచ్చేశాడు. మామగారు ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్లారో, ఎందుకు వెళ్లారో కోడలికి అర్థం కాలేదు. తన భర్తను అడిగింది. కానీ తనకు కూడా తెలియదని చెప్పడంతో ఆలోచనలో పడింది. ఒక వారం గడిచిపోయింది. మామగారి విషయం ఏమీ తెలియలేదు. తన భర్తను మళ్లీ అడిగే ధైర్యం చేయలేకపోయింది. సహజంగానే తనకి ఆతృత పెరిగిపోయింది. ఒక రోజు ఉదయం భర్త వ్యాపారానికి వెళ్లిన తర్వాత ఏదో పని ఉందని గుమస్తా ఇంటికి వచ్చాడు. కోడలు మామగారి విషయమై ఆ గుమస్తాని ఆరా తీసింది. అప్పుడు ఆ గుమస్తా ఏం జరిగిందో తెలియదు గాని పెద్ద వ్యాపారి గారు పెళ్లి చేసుకోబోతున్నారని, ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని, ఇక వ్యాపారాన్ని కూడా తనే చూసుకుంటారని, ఆయన కొత్త కాపురం ఇప్పుడు మీరుంటున్న ఇంట్లోనే పెట్టబోతున్నాడని, కొడుకు తన కాపురాన్ని అద్దింట్లోకి మార్చబోతున్నాడని అందరూ చెప్పుకుంటుంటే విన్నానని గుమస్తా చెప్పగానే కోడలు ఒక్కసారిగా నివ్వెరపోయింది. ఒక్కసారిగా కోడలికి తన కంటి ముందు తన భావి జీవితం కనిపించింది. తాను చేస్తున్న తప్పు తెలిసింది. ఇప్పుడు కొత్త అత్తగారు వస్తే తన పరిస్థితి ఏమిటో, ఎలా ఉంటుందో అర్థం చేసుకుంది. గుమస్తాను అడిగి మామగారు ప్రస్తుతం ఉంటున్న చోటు గురించి తెలుసుకుని పరుగున వెళ్లి ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ కోరింది. తన తప్పు తెలుసుకున్నానని, ఇక నుంచి మిమ్మల్ని తండ్రిలా చూసుకుంటానని ప్రాధేయపడింది. ఈ విషయాలేమీ తెలియని మామగారికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అప్పుడు ఆ వ్యాపారి కొడుకు వచ్చి ఒక కప్పు పెరుగు విలువ కోడలికి తెలియజెప్పడానికి తాను ఎంత చేయవలసి వచ్చిందో వివరించాడు. తనకు తానుగా మారడానికి భర్త పడిన కష్టం చూసి సిగ్గుపడింది. మన కోసం మాత్రమే బ్రతుకుతున్న మన తల్లిదండ్రులని మనమే చూడకపోతే ఇంకా వారికి దిక్కెవరు? మనం మన తల్లిదండ్రులని ఎలా చూస్తామో మన పిల్లలు కూడా మనల్ని అలానే చూస్తారు.